చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
Hello all, welcome back to my YouTube channel Syntax solver. ఈ వీడియోలో మనం నార్మల్గా మనము ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో ప్రోగ్రామ్స్ అని అంటుంటాము. సో ఇంతకీ ఆ ప్రోగ్రామ్ అంటే ఏంటి, ఆ ప్రోగ్రామ్ వల్ల ఏం యూజ్ అవుతుంది? ఇప్పుడు మనము కంప్యూటర్కి ఒక ఏదన్నా ఇన్పుట్ ఇచ్చినట్లయితే ఆ కంప్యూటర్ అనేది ఎలా అర్థం చేసుకుంటుంది, ఆ అర్థం చేసుకున్న తర్వాత ఆ కంప్యూటర్ అనేది అనలైజింగ్ ప్రాసెస్ అనేది ఎలా చేస్తుంది, ఆ కంప్యూటర్ ఏ కోడ్లో కన్వర్ట్ చేసుకొని మనకు అవుట్పుట్ అనేది ఎలా ఇస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. సో మనము ఇంకా ఒక చిన్న రిక్వెస్ట్, సో మీరు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe and like and share. So మీకు ఏఐసిటి ఇంటర్న్షిప్స్ కానీ, జాబ్ రిలేటెడ్ అప్డేట్స్ కానీ, ఇంకా కోడింగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ఏ రిలేటెడ్ కోర్సెస్ కానీ ఏమన్నా కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మనకు త్వరలో అప్లోడ్ చేస్తాను నేను మీకు రిక్వైర్మెంట్ ప్రకారము. సో మనకు ఇంకా టాపిక్లోకి వెళ్తే what is program, అసలు ప్రోగ్రామ్ అంటే ఏంటి? ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్గా డెఫినేషన్ చూసినట్లయితే మనము ఒక కంప్యూటర్ తీసుకుందాం. సో ఆ కంప్యూటర్కి మనకు ఏదన్నా ఇన్పుట్ అడిగేటప్పుడు సో ఆ ఇన్పుట్ అనేది కంప్యూటర్ హ్యూమన్ వేలో, సో మనకు హ్యూమన్ వేలో ఫర్ ఎగ్జాంపుల్ నేను గూగుల్లో ఒక ఇన్పుట్ అనేది ఎంటర్ చేస్తాను. సో ఓపెన్ యూట్యూబ్, ఆ కంప్యూటర్ అనేది ఓపెన్ యూట్యూబ్ అనేది బైట్ కోడ్లో కన్వర్ట్ చేసుకుంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్గా మనకు ఒక యూజర్ అనేవారు, యూజర్లో టెక్స్ట్, సో అది మనకు కంప్యూటర్లో కానీ డెస్క్టాప్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఇచ్చినట్లయితే సో అది convert to binary code. So కంప్యూటర్కి ఓన్లీ జీరోస్ అండ్ వన్స్ అంటే బైనరీ కోడ్ మాత్రమే అర్థమవుతుంది. సో మనము ఇచ్చిన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో సో అది బైనరీ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంగ్లీష్లోకి అర్థం చేసుకొని ప్రాసెసింగ్ చేసుకొని మనకు అవుట్పుట్ అనేది ఇస్తుంది. సో ఇక్కడ మనము యూజర్ ఇన్పుట్ అంటే మనము ఏదో ఒక ఇన్పుట్ ఇస్తాము అండ్ కంప్యూటర్ ల్యాప్టాప్ మన ఇన్పుట్ తీసుకుంటుంది and convert to binary zeros and ones. Computer లోపల డేటాని బైనరీ అండ్ 0 and 1గా చేంజ్ చేస్తుంది అండ్ ప్రాసెసింగ్లో బైట్ కోడ్ ఆ బైనరీ కోడ్ని ప్రాసెసర్ హ్యాండిల్ చేస్తుంది.
అండ్ ఫైనల్గా మనకు కావాల్సిన అవుట్పుట్ ఆన్సర్ అనేది ఇస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్గా ఓపెన్ యూట్యూబ్ అని. సో ఓపెన్ యూట్యూబ్ అనేది కన్వర్ట్ చేసుకొని బైనరీ లాంగ్వేజ్లో నుంచి బైట్ కోడ్ నుంచి నార్మల్గా మనకు చేసుకున్న తర్వాత ఆ యూట్యూబ్కి సంబంధించిన లింక్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను గూగుల్లోకి వెళ్ళేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా గూగుల్ ఓపెన్ చేస్తే మనము ఇక్కడ మనకు గూగుల్ అనేది ఉంది కదా. సో నేను ఇక్కడ ఓపెన్ యూట్యూబ్. సో ఇప్పుడు దీనికి సంబంధించిన యూట్యూబ్కి సంబంధించిన లింక్స్ అనేటివి ఇక్కడ మనకు టోటల్గా ఇచ్చేసింది చూడండి అవుట్పుట్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో తీసుకున్నట్లయితే పైథాన్ కానీ, సి కానీ, C++ కానీ, సి# కానీ, జావా, పెర్ల్, సో ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ లాంగ్వేజెస్లో తీసుకున్నట్లయితే మనకు ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ అనేటివి మనకు హ్యూమన్ ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చినట్లయితే దాన్ని మనకు అది కంప్యూటర్ అనేది అనలైజ్ చేసుకొని బైట్ కోడ్లో కన్వర్ట్ చేసుకొని మనకు ఆ సొల్యూషన్ అనేది అవుట్పుట్లో ఇస్తుంది. సో ఇది ప్రోగ్రామ్కి సంబంధించిన డెఫినేషన్. డెఫినేషన్ వచ్చేసి మనకు a program is a set of instructions whichever we give the any type of task, that task will be perform at on the time. This are called program. So ఇది ప్రోగ్రామ్కి సంబంధించిన వీడియో. అండ్ నెక్స్ట్ వీడియోలో మనము ఇంకా మనకు కంపైలర్స్ గురించి అండ్ దాని తర్వాత మనము పైథాన్ కోర్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ అనేది ఫాస్ట్గా రీచ్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇంకా నేను రియల్ వరల్డ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ పైథాన్ కోర్స్ అనేది. సో మీకు ఇంకా చాలా నీట్గా అర్థమవుతుంది. సో బేసిక్ జీరో నాలెడ్జ్ నుంచి హీరో నాలెడ్జ్ వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా నాకు వీడియోస్ అనేది చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. So thank you for watching this video. Please like and share.